ఆడవారికైనా మగవారికైనా కాలి బొటన వేలు నుండి చివరి వేలు వరకు సైజు క్రమ పద్ధతిలో తగ్గుతూ వస్తే వారికి గాఢమైన ఆలోచన కలవారు, లోతుగా ఆలోచిస్తుంటారు, ఒంటరితనాన్ని ఇష్టపడతారు. పాదంలో మొదటి 3 వేళ్లు సమానంగా ఉండేవారు అందరితో కలిసిపోతారు, మనసులో ఏమీ దాచుకోరు. కాలి వేళ్లు అన్నీ దాదాపు సమానంగా ఉండేవారు మాట ఇస్తే అది నిలబెట్టి తీరుతారు. ఏ విషయంలో అయినా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. పాదం వేళ్లలో మధ్య వేలు పొడవు ఉండేవారు కోపం కలిగిన వారు కలవారు. పాదం వేళ్ళులో చిటికెన వేలు పెద్దదిగా ఉండేవారికి కష్టపడితేనే జీవితమని నమ్మేవారు. పాదం వేళ్లలో చిటికెన వేలు చిన్నదిగా ఉండి మిగిలిన వేళ్లకు దూరంగా ఉంటే వారు మితండంగా ఉంటారు. అందరూ చేసేదానికి వ్యతిరేకంగా చేస్తుంటారు. పాదం వేళ్లల్లో రెండో వేలు పొడవుగా ఉండే వారికి ఆధిక్యత కలిగిన వారు, పైచేయి కలిగిన వారుగా ఉంటారు.